హాయ్ అండి అందరికీ, ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. సో ఎప్పటిలాగే మా కాలనీలో కూడా సీతారాముల కళ్యాణం సో ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా కండక్ట్ చేశారండి. So Kausalya community welfare association KCWA వాళ్ళు ఏం చేశారంటే, మాకు ఎప్పటిలాగే సూర్య గ్లోబల్ స్కూల్ అనే స్కూల్ ఉంది. సో అక్కడ వచ్చేసి సీతారాముల కళ్యాణం అయితే ఇప్పుడు ఎవ్రీ ఇయర్ ప్లాన్ చేస్తున్నారనమాట. సో ఈ ఇయర్ చూస్తున్నారు కదా, ఆల్రెడీ డెకరేషన్ అంతా ఆల్రెడీ మార్నింగ్ అనమాట. ఇది వ్యూ స్టార్ట్ చేశారనమాట నీట్గా రెడ్ కార్పెట్. ఎందుకంటే విఐపీలు కూడా అందరూ వస్తారనమాట. సో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ వస్తారనమాట. సో అందరికి ఇన్విటేషన్ ఇచ్చారు కాబట్టి సో నీట్గా డెకరేషన్ అయితే చేశారండి. సో ఆల్మోస్ట్ ఎస్టిమేషన్ అయితే 10,000 మంది వస్తారని చెప్పేసి అనమాట. సో అందుకనే నీట్గా ఏర్పాట్లు అయితే చేశారనమాట. మీరు చూస్తున్నారు కదా స్క్రీన్లో. సో ఆ టెంట్లు కనిపించేది భోజనాలకు అనమాట. సో ఇక్కడ కనిపిస్తున్న ఈ వైట్ టెంట్లు, రెడ్ కార్పెట్ వచ్చేసి మనకి పూజ కళ్యాణంకి అనమాట. సో ఇక్కడ ఆల్మోస్ట్ ఒక 10,000 మంది వస్తారని సో ఏర్పాట్లన్నీ ఘనంగా చేశారండి. చూస్తున్నారుగా వాటర్ ప్యాకెట్లు, నెక్స్ట్ ఇంక పానీయాలు అన్నీ పెట్టారు. సో అదైన తర్వాత నెక్స్ట్ స్వామివారి చిత్రపటాలు, అక్షింతలు, పట్టుబట్టలు అన్నీ కలిపి తీసుకొస్తున్నారనమాట స్వామివారి కళ్యాణం కోసం. సో నాదస్వరంతో ప్లస్ వేద పండితుల సమక్షంలో లోనికి తీసుకొస్తున్నారు అనమాట. అది ఘట్టం అనమాట.
చక్రవర్తులు శ్రీ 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 జనక మహారాజు గారి ఏకైక పుత్రిక అయోనిజారకు సీతమ్మ తల్లిని ఇచ్చి కళ్యాణము చేయుటకు దైవజ్ఞులచే నిర్వహించబడింది. కావున కౌసల్యాపుర ప్రజలావన్ మంది త్వరితగతిన ఈ భక్త మహాజన సందోహంతో మీరు కూడా
ప్రారంభిస్తూ చిన్న మనవి, ముఖ్యంగా సీతారాముల్ని లక్ష్మణ హనుమత్ సమేత సీతారామచంద్ర స్వాములందరినీ తీసుకురావడం జరుగుతోంది. ముందుగా చిత్రపటాల్ని తీసుకుని వచ్చి.
సో ఆ కార్యక్రమం జరుగుతుండగా సో ఈ లోపల మేము ఏం చేశారంటే, మా పాప వచ్చేసి అక్కడ డ్యాన్స్ పర్ఫార్మెన్స్కి ప్లాన్ అయితే చేసుకున్నారండి. మా పాపతో పాటు మొత్తం ఒక టీం అనమాట, 6 మెంబర్స్ ఉంటారు. ఆల్రెడీ వాళ్ళు కూచిపూడి నేర్చుకుంటున్నారనమాట. సో అక్కడ స్వామివారి సమక్షంలో ఒక పర్ఫార్మెన్స్ అయితే ఇద్దామని ప్లాన్ చేశారనమాట. సో ముందుగా మా వైఫ్ అయితే నీట్గా రెడీ చేసింది. సో మా పాప అయితే కొంచెం రిహార్సల్స్ అయితే ఇంటి దగ్గర చేసుకుంటుందన్నమాట. సో ఎప్పట్లాగా అనమాట, ఎందుకంటే అది అందరికీ రాదనమాట అదృష్టం. ఎందుకంటే స్వామివారి సమక్షంలో మనం నాట్యం చేయడం అనేది ఒక చిన్న విషయం అయితే కాదండి. సో అందరికీ రాదు. సో ముందుగా మేమైతే నేమ్ చెప్పామన్నమాట ఇక్కడ ప్రెసిడెంట్ గారికి. సో ఆల్రెడీ నేమ్ నోట్ చేసుకున్నాం కాబట్టి సో మాకైతే అలౌ చేశారు. సో ఆల్రెడీ ప్రాక్టీస్ అయితే మా పాప అయితే ఇంట్లో చేసుకుంటుంది. సో వన్స్ ప్రాక్టీస్ అయిన తర్వాత సో డైరెక్ట్గా స్టేజ్ మీద అనమాట. సో స్లాట్ అయితే మాకు ఇచ్చారు ఎట్ 11 o'clock అనమాట. 11 o'clock అనుకుంటా. ఆ స్లాట్కి అయితే మనం పర్ఫార్మెన్స్ అయితే చేయాలండి. సో ఇదైతే ప్రాక్టీస్ అనమాట. సో నిజంగా we are very happy అనమాట ఈ ఈవెంట్ కోసం ఇలా ప్రిపేర్ అవుతున్నందుకు.
మా ఫ్రెండ్ పేరు షిన్చాని. మా ఇద్దరు కూడా చేస్తాము, అందరం కూడా చేస్తాము. జై శ్రీరామ్. మా ముగ్గురు పర్ఫార్మెన్స్ చేయడం. జై శ్రీరామ్.
సో ప్రాక్టీస్ అయిపోయిన తర్వాత సో డైరెక్ట్ వీళ్ళంతా స్టేజ్ దగ్గరికి వెళ్ళిపోయారనమాట. సో మేమంతా వాకబుల్ డిస్టెన్సే. సో మేమంతా స్టేజ్ దగ్గరికి వెళ్ళిపోయాం అనమాట. సో అది మాకంటే ముందే కొంతమంది ఆల్రెడీ ఉంటారు కదా, సో వాళ్ళైతే డ్యాన్స్లు అయితే చేసుకుంటున్నారనమాట. సో మేబీ వాళ్ళు అయిన తర్వాత మాదనమాట. సో ఎక్కువ అయితే తీసుకోరనమాట, ఎందుకంటే ఓన్లీ లిమిటెడ్ స్లాట్స్. ఎందుకంటే సోమవారం కళ్యాణానికి ముహూర్తం 11:52 కదా, సో అక్కడ మళ్ళీ అది లేట్ అయిపోద్ది అనమాట, ఎందుకంటే ఒకటే స్టేజ్ కాబట్టి. సో వాళ్ళు అయిన తర్వాత మాదనమాట. సో మేము ఈ పిల్లలైతే చాలా ఈగలుగా వెయిట్ చేస్తున్నారు, ఎందుకంటే చిన్నపిల్లలు కదా, ఏదైనా ఎంతైనా స్టేజ్ పెర్ఫార్మెన్స్ అంటే కొంచెం అన్కంఫర్ట్గానే ఉంటుంది ఎవరికైనా అంతమంది సమక్షంలో చేయాలంటే. సో వాళ్ళైతే ఆల్రెడీ చూస్తున్నారు కదా, వాళ్ళు ఏవో ప్రాక్టీస్లో మాట్లాడుకుంటున్నారు అనమాట. సో అది చూడడానికి చాలా చక్కగా అనిపించింది. సో మా పాప, చిన్న పాప కూడా చాలా ఎంజాయ్ చేస్తుంది అనమాట, ఎందుకంటే తనకు కూడా కొత్త. సో we are very happy అనమాట. సో ఫస్ట్ టైం మా ఫ్రెండ్స్తో కూడా సో ఈవెంట్కి వచ్చినందుకు అనమాట. Thank you. Next వచ్చేసి ఇంకా స్టేజ్ పర్ఫార్మెన్స్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. మీరు చూస్తున్నారుగా. సో వీరు ఆల్రెడీ ఏదైతే సెలెక్ట్ చేసుకున్నారో ఆ పాటకైతే డ్యాన్స్ అయితే స్టార్ట్ చేశారనమాట. సో చాలా చక్కగా ఉంది అనమాట, చూస్తున్నారుగా. సో చాలా కలర్ఫుల్గా స్టేజ్ ముందు సో పర్ఫార్మెన్స్ అంటే ఇవ్వడం అంటే చాలా మామూలు విషయం కాదు. ఇంకో విషయం ఏంటంటే వీళ్ళందరూ గజ్జి పూజ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది కాబట్టి సో అందరూ హ్యాపీగా సో చేస్తున్నారనమాట. సో చాలా ఎంజాయ్గా చేశారనమాట, ఎక్కడ స్టెప్ కూడా మిస్ అవ్వకుండా. సో వాళ్ళ మేడం ఏదైతే ప్రాక్టీస్ చేయించారో సో ఆ స్టెప్స్ ప్రకారం వీళ్ళైతే చాలా బాగా చేశారనమాట ఆ డ్యాన్స్ అయితే.
సో వన్స్ ఇది అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మా అపార్ట్మెంట్ నుంచి ప్రియాంక అని సోలో పర్ఫార్మెన్స్ అనమాట. సో తను కూడా ఆల్రెడీ నేర్చుకుంటుంది కూచిపూడి. సో తను ఇండివిజువల్గా పర్ఫార్మెన్స్ ఇచ్చిందనమాట. సో మొత్తం మా అపార్ట్మెంట్ నుంచి అయితే రెండు అనమాట, మొత్తం ఒకటి గ్రూప్ ఒకటి సోలో అనమాట. సో చాలా హ్యాపీ అండి, ఎందుకంటే ఒక సీతారాముల సమక్షంలో వాళ్ళ సన్నిధిలో సో ఇలాగ ఒక స్టేజ్ మీద సో ఇవ్వడం అంటే అది మామూలు విషయం కాదండి. ఇది కూడా ఈ ఇయరే స్టార్ట్ చేస్తాం, ఎందుకంటే వీళ్ళు నేర్చుకున్నది కూడా ఈ ఇయర్ అనమాట. సో చాలా హ్యాపీ అనమాట. సో అంతమంది సమక్షంలో చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు అనమాట మా అపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా ఈ యొక్క డ్యాన్స్ పర్ఫార్మెన్స్ తర్వాత చూసి. వన్స్ ఈ పర్ఫార్మెన్స్ అయిన వెంటనే నెక్స్ట్ స్వామివారి కళ్యాణం అనమాట. చూస్తున్నారు ఆల్రెడీ స్టేజ్ మీద రెడీ అయిపోయారనమాట. సో వీళ్ళందరూ అమౌంట్ పే చేశారు, 10,000 అనుకుంటా ఒక టికెట్. సో వాళ్ళైతే ఎవరైతే పే చేశారో వాళ్ళు అక్కడ కూర్చుంటారనమాట. సో మా పిల్లలు ఏం చేశారంటే వన్స్ పర్ఫార్మెన్స్ అయిపోయింది కాబట్టి అందరూ ఫోటో షూట్లు అనమాట. సో అందరూ ఫొటోస్ అనేవి నీట్గా స్టిల్స్ ఇస్తున్నారు అనమాట. ఎందుకంటే ఈ అవకాశం మళ్ళీ రాదనమాట. ఎందుకంటే ఇప్పుడే క్రౌడ్ తక్కువ ఉంటుంది. వన్స్ ఇంకా సమయం వచ్చేసిందంటే ఇంకా మొత్తం అంతా క్రౌడ్ ఫుల్ అయిపోతే ఇంకా మనకు ప్లేస్ కూడా ఉండదన్నమాట. అక్కడ ఎవరెక్కడైతే నిలబడ్డారో అక్కడ ఫుల్ ఆక్యుపైడ్ అయిపోద్ది అనమాట. సో నెక్స్ట్ వచ్చారు మీరు చూస్తున్నారు కదా స్వామివారి ప్రసాదాలు, నెక్స్ట్ వాటరు, నెక్స్ట్ స్వామివారి పానకము, నెక్స్ట్ మజ్జిగ. సో అందరూ అనమాట ఆ వాలంటీర్లు చూస్తున్నారు, ఆరెంజ్ కలర్ డ్రెస్ ఉన్నారు కదా, సో వాళ్ళందరూ వాలంటీర్లు అనమాట. వాళ్ళు వచ్చేసి మనకు అన్ని ఏర్పాట్లన్నీ దగ్గరుండి ఎవరికి ఏం కావాలన్నా కానీ ఏర్పాట్లు చేయడం అయితే జరిగిందనమాట.
చూస్తున్నారుగా, స్వామివారిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అనమాట. ఆల్రెడీ జీలకర్ర బెల్లం అయిపోయింది ఆ కార్యక్రమం. సో చాలా కనులు వైకుంఠంగా అయిందనమాట. అందరికీ తీర్థ ప్రసాదాలు అయితే ఇచ్చారనమాట. పంతులు గారు అందరికీ హారతి ఇవ్వడం. నెక్స్ట్ సో ఎవరైతే కార్యక్రమంలో వచ్చారో అందరికీ అనమాట. చూసారు ఎంతమంది వచ్చారు జనాలు, సీనియర్ సిటిజన్స్ కానీ, నార్మల్ లేడీస్ కానీ, జెంట్స్ అందరూ అనమాట. సో ఆల్మోస్ట్ ఇందాక మేము ఎంత ఫ్రీగా ఫోటోలు తీసుకుని ఇప్పుడైతే అసలు అక్కడ నిలబడడానికి కూడా ప్లేస్ లేదనమాట. అంతమంది వచ్చారనమాట. పోలీసులు కూడా ఆల్రెడీ సెక్యూరిటీ ఇచ్చారు. నెక్స్ట్ ఈ సూర్య స్కూల్ గ్లోబల్ ఉంటారు కదా, వాళ్ళు వాలంటీర్లు కూడా మనకు ఫుల్ సపోర్ట్తో ఉన్నారు. ప్లస్ మన నార్మల్ వాలంటీర్లు కూడా. ఇక్కడ చూస్తున్నారుగా విఐపి కార్లు అనమాట ఆల్రెడీ. సో మీకు ముందుగా చెప్పినట్టు ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ కార్లు కూడా వచ్చాయన్నమాట. సో నెక్స్ట్ భోజన కార్యక్రమం అంటే, ఎందుకంటే సో మనకు టైం కూడా సరిపోదన్నమాట. అందుకని భోజనం అక్కడ జీలకర్ర బెల్లం అయిన వెంటనే ఇక్కడ భోజనం అయితే స్టార్ట్ చేశారు. చాలా పెద్ద లైన్ అనమాట. సో ఎక్కువ మంది కదా, సో అందుకని ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఫుడ్ సెక్షన్ కానీ అన్నీ బాగా ఏర్పాట్లు చేశారనమాట. స్వీటు బిర్యానీ పెట్టారు. నెక్స్ట్ ఇంకా రెండు రకాల కర్రీస్ అండ్ బజ్జీ. నెక్స్ట్ ఇది ఒక సెక్షన్ అనమాట. నెక్స్ట్ ఇటువంటి కౌంటర్లు చాలా ఏర్పాటు చేశారు. లేడీస్కి సెపరేట్గా ఉంది. ఇటువంటి 6 కౌంటర్లు మొత్తం ఏర్పాటు చేశారన్నమాట. నెక్స్ట్ వాటర్ అని. సో చాలా పెద్ద లైన్ అనమాట. సో నాకు తెలిసి ఆల్మోస్ట్ 3.5 అవర్స్ అయితే లంచ్కే అయిందంటే ఆలోచించవచ్చు మీరు. సో చూస్తున్నారుగా లైన్ ఆల్మోస్ట్ ఎక్కడ వరకు ఉందో. ఒక లైన్లో ఆల్మోస్ట్ నాకు తెలిసి 400 నుంచి 500 మంది ఉన్నారండి ఒక లైన్లో. సో ఆల్రెడీ సమ్మర్ అని కూడా లెక్క చేయకుండా ఇంతమంది చాలామంది వెయిట్ చేస్తున్నారు. చాలామంది మా ఫ్రెండ్స్ కూడా చాలామంది ఉన్నారనమాట ఈ లైన్లో. సో మేమైతే స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకుని సో ఇంకా ఇంటికి వచ్చేసాం అనమాట. వన్స్ ఈ కార్యక్రమం అయిన తర్వాత ఇంకా పట్టాభిషేకం జరుగుతుందండి. సో దాని తర్వాత ఊరేగింపు కార్యక్రమం అనమాట. సో ఈవినింగ్ అయిపోద్ది అంతా అయ్యేసరికి. సో మా దగ్గరికి వచ్చేసరికి ఆల్మోస్ట్ 7:30 అయిందండి. సో ఊరేగింపు అనమాట. సో స్వామివారిని మళ్ళీ ఊరేగించారనమాట మా కాలనీ మొత్తం. సో మేము ఏం చేసామంటే సో బిందెతో నీళ్ళు తీసుకొని వాళ్ళని కడిగేసి, ఓకేనా, ఆ యొక్క పువ్వులన్నీ స్వామివారికి ఇచ్చేసి ఇంకా స్వామివారి యొక్క దర్శనం చేసుకున్నాం అనమాట. అదండి ఈ వీడియో వ్లాగు, ఓకేనా.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.